Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం ప్రజలకు ఒక గుడ్‌న్యూస్ అయితే చెప్పిందండి. ఇకపై ప్రతి శుక్రవారం సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి అయితే వస్తారు. ఇంతకు వాళ్ళు మన ఇళ్ళకి ఎందుకు వస్తున్నారు, మనకు ఉపయోగం ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. AP ప్రభుత్వం ప్రజల్లో మన మిత్ర వాట్సాప్ సేవలపై అవగాహన కల్పించాలని నిర్ణయించింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో ప్రతి శుక్రవారం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అయితే ప్రారంభిస్తోందండి. 2025 నవంబర్ 7వ తేదీ శుక్రవారం నుంచి మన మిత్ర వాట్సాప్ ఆధారిత సేవలపై డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రారంభించాలని నిర్ణయించిందండి. ఈ కార్యక్రమం ప్రతి శుక్రవారం రాష్ట్రంలోని అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో కొనసాగుతుంది. ప్రతి కుటుంబానికి మన మిత్ర యాప్ సేవల అవగాహన కల్పించడం, వాట్సాప్ ద్వారా డిజిటల్ సేవల వినియోగాన్ని పెంచడం వంటివి వీళ్ళైతే చేస్తారు. ఇక గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ప్రతి శుక్రవారం డోర్ టు డోర్ క్యాంపెయిన్ అయితే నిర్వహిస్తారు. వాట్సాప్ ద్వారా సేవలు ఎలా పొందాలో డెమాన్స్ట్రేషన్ అయితే చేస్తారండి. పాంప్లెట్లు పంపిణీ చేసి QR కోడ్లను అయితే పంపిస్తారు. కవర్ చేసిన ఇళ్ల సంఖ్య, నమోదైన పౌరుల వివరాలు కూడా నమోదైతే చేసుకుంటారు. ఇక అన్ని ఇళ్లు కవర్ చేసేలాగా ప్లాన్ అయితే చేశారండి. విఆర్ఓలు, సర్వే అసిస్టెంట్లు, వార్డు రెవెన్యూ సెక్రటరీలో రెవెన్యూ ల్యాండ్ సంబంధిత సేవలపై అవగాహన అయితే కల్పిస్తారు. ఇక ఎనర్జీ అసిస్టెంట్లు, ఎనర్జీ సెక్రటరీలు విద్యుత్ బిల్లులు, కొత్త కనెక్షన్లు, ఫిర్యాదులపై వాట్సాప్ సేవల గురించి వివరిస్తారు. ఇక agriculture, horticulture, sericulture, veterinary, fisheries, MSM అలాగే వార్డు హెల్త్ సెక్రటరీలు ఆయా శాఖల వారీగా వాట్సాప్ సేవలపై ప్రజలకు అవగాహన అయితే కల్పిస్తారండి. AP ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ లో భాగంగా మన మిత్రాను యాప్ అయితే తీసుకొచ్చింది. చాలా మంది ప్రజలకు దీనిపై అవగాహన అయితే లేదు. ఈ క్రమంలో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి శుక్రవారం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అయితే ప్రారంభించబోతోందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.